శ్రీ శ్రీగురుగ్యో నమ తదుపరి వృషభ రాశి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఏప్రిల్ మాస ఫలితాలు ఏంటో తెలుసుకుందాం ఏప్రిల్ లో మేషరాశి వారికి ఎలా ఉంది అంటే మేషరాశి వారికి విపరీతమైనటువంటి కోపోదృక్తంతో కూడినటువంటి కాలం అని చెప్పొచ్చు ఉదాహరణకు వీరికి అబద్ధం చెప్పినా ఏదైనా సరే కప్పిపుచ్చాలని చూసినా అంతగా నచ్చదు కాబట్టి ఈ యొక్క మేషరాశి యొక్క వృషభ రాశి వారికి సంబంధించి ప్రత్యేకంగా ట్రాన్స్పరెన్సీని కోరుకుంటూ ఉంటారు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో విద్యార్థులు కానీ గృహిణులు కానీ సానుకూలంగా ఉన్నప్పటికీ మీ ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో హఠాత్తుగా ఉన్నట్టుండి ఉద్యోగంలో నుంచి వెళ్ళమని కానీ డిపార్ట్మెంట్ చేంజ్ అవ్వమని కానీ చెప్పే అవకాశం ఉంది దానికి కోపం తెచ్చుకోకుండా సానుకూలంగా ఆలోచించండి వ్యాపార స్థలంలో వచ్చినటువంటి వ్యక్తి ఎవరైనా ఒకళ్ళు మిమ్మల్ని ఉద్దేశపూర్వకంగానే ఏవైనా మాట్లాడడం గానీ ఇబ్బంది పెట్టడం కానీ జరిగే అవకాశం ఉంది జాగ్రత్తగా ఉండండి అలాగే ఎవరైతే సినీ రాజకీయ రంగాల్లో ఉన్నటువంటి వారు ఉంటారో ప్రమాదానికి గురయ్యేటువంటి వ్యక్తిని మీరు కాపాడేటువంటి స్థితిలో ఉంటారు దానివల్ల మంచి కీర్తి ప్రతిష్టలు విపరీతంగా వచ్చే అవకాశం కూడా ఉంది విదేశాలకు వెళ్ళేటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో మీ యొక్క విద్యకు సంబంధించినంత వరకు వరకు మాత్రమే ఆలోచించి మీరు వెళ్ళడం మంచిది అది వినా ఇంకేవైనా ఎక్కువగా ఆలోచించడం మీకు అంత శ్రేయస్కరం కాదు వివాహం కోసం ఎదురు చూస్తున్న వారికి ఈ కాలము శ్రేయసకరమైనటువంటి కాలమే అయినప్పటికీ మొదటి ప్రథమార్థంలో ఉన్నటువంటి సమయమే అనుకూలంగా ఉంది ద్వితీయార్థం అంత సానుకూలంగా లేదు అలాగే ఎవరైతే చేతి వృత్తులు కుల వృత్తులు చేసేటువంటి వారు గానీ రైతులు కానీ ఉన్నారో వీలైనంత వరకు కూడా వీరు తాపత్రేయపడుతూ చేసేటువంటి పనులలో కాస్త జాగ్రత్త వహించడం మంచిది అన్ని వర్గాల వారికి సంబంధించి ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి ఎలాంటి మంత్రపటన చేయాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం ద్వాదశ రాశుల వారికి కూడా ప్రత్యేకంగా ఏప్రిల్ మాస ఫలితాల్లో భాగంగా విద్యార్థులకు సంబంధించిన విషయానికి వస్తే విద్యార్థులకి ప్రత్యేకంగా మనము గణపతికి ఇష్టమైనటువంటి ఉండ్రాళ్ళతోని ప్రతి బుధవారము కూడా నివేదన చేసి వీలైతే తేనెతోని పిల్లలకు ఆ యొక్క మోదగములు కానీ ఉండ్రాళ్ళు కానీ తినిపించండి ఈ ఏప్రిల్ మాసంలో విశేషంగా ఉగాది తర్వాతకి రామనవమి అలాగే పద్నాలుగవ తారీఖు నాడు ఈ యొక్క మేషరాశిలోకి సూర్యగ్రహ సంచారం దాన్ని మేష సంక్రమణం అంటారు అలాగే హనుమత్ జయంతి ఆ తర్వాతకి నెలాకరుణ అక్షయతృతీయ ఉంది కాబట్టి విద్యార్థులకి ఇలా చేసిన తర్వాతకి ఆడవారు ఎవరైతే ఉంటారో వారు ప్రత్యేకంగా ప్రతి దానిని కూడా పూజనీయంగా చేయడం మంచిది అంటే మీరు వంట వండేటప్పుడు వీలైనంత వరకు స్నానమాచరించే చేయండి వీలైనంత వరకు కాదండి ఖచ్చితంగా ఆచరించే మీరు వంట చేయండి మీరు స్నానం చేసిన తర్వాతకే ఇల్లు కూడా ఊడవండి అలా కాకుండా చేస్తే జ్యేష్ఠాదేవికి నచ్చదట ఇంటికి దరిద్ర దేవత రాకుండా ఉండాలి అంటే ఈ నియమం పాటించండి అలాగే ఎవరైతే ఈ యొక్క వంట చేసేవారు నిత్యాగ్నిహోత్రులు కాబట్టి ఆడవారు అందరూ కూడా స్నానం చేసిన తర్వాతకి ప్రముఖ్యమైనటువంటి రోజులలో ఉదాహరణకు శుక్రవారం కానీ గురువారం కానీ మంగళవారం కానీ వంట చేసేటువంటి పాత్రలు వంట చేసేటువంటి గ్యాస్ స్టవ్ని నీట్గా తుడుచుకొని బొట్టు పెట్టుకున్న తర్వాతకి వంటను ప్రారంభించండి ఇంట్లో వండినటువంటి మొట్టమొదటి నైవేద్యాన్ని దేవుడికి నివేదన చేసి తర్వాతకి ఇంట్లో ఉన్న వారందరికీ పెట్టండి ఫీల్ అయితే పూర్తిగా వండినటువంటి అన్నం గిన్నెను తీసుకెళ్లి దేవుడి దగ్గర పెట్టి కాస్తంత నెయ్యి వేసి చిటికెడు ఉప్పు వేసి దేవుడికి నివేదన చేసిన తర్వాతకే ఇంటి పాది తీసుకోండి ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారు వీలైనంత వరకు కూడా ఉన్న నాలుగు గురువారాలు కూడా బుధవారం రోజు రాత్రి పూట నూట పది శనగలు నానబెట్టి సూర్యోదయం కంటే ముందే గురువారం నాడు నిద్రలేచి సూదీదారంతో ఆ నూట పది శనగల్ని కూడా దండలాగుచ్చుకొని నవగ్రహాల్లో కూడా ఉన్నటువంటి బృహస్పతి గ్రహం మెడలో ఈ యొక్క శనగల దండ వేయండి ఇలా చేయడం వల్ల ఉద్యోగంలో ఏవైనా ఇబ్బందులున్నా ఏవైనా ప్రాబ్లమ్స్ ఉన్నా అన్నీ సాల్వ్ అయ్యి చాలా ఆనందంగా ఉంటారు వ్యాపారస్తుల విషయానికి వస్తే ముఖ్యంగా ఎవరైతే మల్టిపుల్ వ్యాపారాలు పెట్టుకొని ఉన్నారో లేదా చాలా బ్రాంచీలు ఉన్నాయో లేదు చాలా పెద్దదైనటువంటి వ్యాపారం ఉందో ఆ వ్యాపార స్థలంలో తెల్ల ఆవాలు అలాగే కాస్తంత సాంబ్రాని నెయ్యి కలిపిన పదార్థాలతోని ప్రతి శుక్రవారం నాడు కూడా నుదురు దగ్గర ఆ యొక్క తెల్ల ఆవాలు పెట్టుకొని ఆ యొక్క హోమం దగ్గర చేసేటువంటి ఆ యొక్క పాత్రలో వేయడం వలన ఖచ్చితంగా మంచి ఉపశమనం కలుగుతుంది అలాగే వ్యాపార స్థలంలో వచ్చేటువంటి వారు ఎన్నో రకాలైనటువంటి శౌచములతో వస్తారు కాబట్టి ఎటువంటి శౌచము తగలకుండా ప్రశాంతంగా ఉంటారు అలాగే మీ వ్యాపార స్థలం దగ్గర ఒక పేపర్ తీసుకొని వెళ్ళి షాప్ అంతా మూసేసి వెళ్ళేప్పుడు దాన్ని వెలిగించి కుడివైపు మూడుసార్లు ఎడం వైపు ఒకసారి తిప్పి అక్కడ పడేసి వెనక్కు తిరిగి చూడకుండా వెళ్ళండి దీని వలన నరఘోష నరపీడితములు పోతాయి సినీ రాజకీయ రంగాల వారికి సంబంధించిన విషయానికి వస్తే నిత్యము కూడా సూర్య నమస్కారాలు చేయడం మంచిది అది కూడా సూర్యుడు ఉదయిస్తున్న సమయంలో సూర్య నమస్కారాలు చేయండి మంచిది ప్రతి ఆదివారం కూడా రాజకీయ నాయకులు మిరప గింజలు అలాగే రెక్కలు దోసిట్లో తీసుకొని మీ భార్యను కానీ ఎవరినైనా సరే వేయమని దాంట్లో నీళ్లు పోయమని మో సూర్యాయ నమ నమో ఆదిత్యాయ నమ నమో సమేతాయ నమ శనే నమ అని సూర్యగ్రహానికి సంబంధించి సప్త అశ్వరద మారుఢాయ నమ ఆదిదేవాయ నమ వీలైతే సూర్యాష్టకం ఉంటుంది ఆదిదేవ నమస్తుభ్యం ప్రసీదం భాస్కరా దివాకరణ నమోస్తుతే అని అర్ఘ్యంగా విడిచిపెట్టండి ఇలా చేయడం వల్ల ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులతో ఉన్నటువంటి రాజకీయ నాయకులకి ఆ ఇబ్బందుల నుండి బయటపడేటువంటి అవకాశం ఉంటుంది అలాగే సినీ రంగంలో ఉన్నటువంటి వారు ప్రత్యేకంగా ప్రతి శుక్రవారము కూడా విశేషమైన కుంకుమార్చన అలాగే నూట ఎనిమిది నాణములతో ఉదాహరణకు మీరు సినీ రంగానికి మీడియా ఫీల్డ్కి సంబంధించిన వారు మీ స్తోమత మీడియాలో పెద్ద పొజిషన్లో ఉన్న ప్రతి వారము నూట ఎనిమిది రూపాయలు మీరు అమ్మవారికి సమర్పించదలిస్తే నూట ఎనిమిది నాణములు తీసుకెళ్ళండి రూపాయి కాసు ఒక్కో అష్టోత్తరానికి అమ్మవారి దగ్గర ఒక్కొక్క నాణం పెట్టండి ఒకవేళ మీ పరిస్థితి కాస్త మెండుగా ఉంటే ఐదు రూపాయల నాణ్యం పెట్టండి ఇలా చేయడం వల్ల కూడా మీకు చాలా ధనలాభం కలుగుతుంది మహాలక్ష్మీదేవిని నిత్యమర్చించేటువంటి శుక్రాచారుడి యొక్క ప్రతీతి కాబట్టి మీకు సినీ రంగంలో అద్భుతమైనటువంటి కాలం అని చెప్పచ్చు అలాగే ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో ఈ యొక్క ఏప్రిల్ మాసంలో ఏడవ తారీఖున పద్నాలుగవ తారీఖున ఇరవై ఒకటవ తారీఖున ఇరవై ఎనిమిదవ తారీఖున అమ్మాయిల కోసం వరపాశుపతము అబ్బాయిల కోసం కన్యాపాశుపతము రుద్రాభిషేకం హోమం చేయడం జరుగుతుంది సామూహికంగా జరిగేది కాదండి ఎవరు ముందు కాల్ చేసి బుక్ చేసుకుంటారో వారి వరకు మాత్రమే ఆ రోజున ఈ యొక్క పూజాధికత ఉంటుంది హోమం మాత్రం ఎవరైనా ఇద్దరు ఉంటే కూర్చుండబెట్టి చేయించడం జరుగుతుంది అలాగే ఎవరైతే ఈ యొక్క విదేశాలకు వెళ్ళాలనుకుంటూ ఉన్నారో వారు దుర్గా కవచంతో అమ్మవారిని అర్చించి ఆ కుంకుమ దగ్గర పెట్టుకుని వెళ్ళడం మంచిది అలాగే ఎవరైతే రైతులు సినీ రాజకీయ రంగాల వారితో పాటుగా రైతులు పులవృత్తులు చేతి వృత్తులు చేసేటువంటి వారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అభిషేకం చేయించి ఆ అభిషేకం చేసి పడినటువంటి ఆ పాలని నీటిని తీసుకొని వెళ్ళి మీ పొలంలో చల్లుకోవడం వల్ల విశేషమైనటువంటి ఆ యొక్క సమృద్ధి కలుగుతుంది అలాగే పిల్లల దగ్గర లేకుండా వృద్ధాప్యంలో ఉన్నటువంటి వారికి ఐదు సోమవారాల పాటు కొబ్బరి బొండా కొట్టి ఆ నీళ్ళు అలాగే తీసుకొని వెళ్ళి శివుడి పైన మీ చేత్తోని అభిషేకం చేయడం వలన శారీరకమైనటువంటి బాధలు రుగ్మతల నుండి దూరం అవుతారు ఇక అందరూ కూడా విశేషంగా సంపెంగ నూనెతో గాని విప్ప నూనెతో కానీ అలాగే ఆముదంతో గాని నువ్వుల నూనెతో గాని ఆవు నెయ్యితో గాని కొబ్బరి నూనెతో గాని గానుగ నూనెతో గాని సన్ఫ్లవర్ ఆయిల్తో గాని ఇవన్నీ కలిపిన వాటితోనైనా సరే దీపారాధన చేయడం మంచిది నిత్యం ఉదయం ప్రాతకాలంలో అలాగే ఈ సాయం సమయంలో కూడా ఈ యొక్క దీపారాధన చేయడం వల్ల విశేషమైనటువంటి ఇంటికి ఉన్నటువంటి పీడితములు పోతాయి ఈ యొక్క రెమిడీస్ అందరూ పాటించి ఎంతో సుభిక్షంగా ఉండాలని కోరుకుంటున్నాను ఎవరైనా జాతకం కోసం కావాలి అంటే కింద ఉన్న నెంబర్కి మీ యొక్క డీటెయిల్స్ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైం పంపించండి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో కేవలం రెండు వేల ఇరవై రూపాయలు మాత్రమే ఛార్జ్ చేయడం జరుగుతుంది సర్వే జనాభవ స్వస్తి